రేపు ఎల్లుండి సిపిఎం పార్టీ జిల్లా మహాసభలు అనంతపురం నగరంలో జరుగుతున్నాయి. ఈ మహాసభలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి చేసినటువంటి కార్యక్రమాల్ని సమీక్షించుకోవడంతో పాటు రాబోయే 3 సంవత్సరాలు చేయాల్సిన కర్తవ్యాల్ని రూపొందించుకోవడానికి సిపిఎంలో జరుగుతున్నటువంటి ఒక అంతర్గత ప్రజాస్వామ్య పద్ధతిలో భాగంగా ఈ మహాసభలు జరుగుతాయి. 2021 అక్టోబర్ నెలలో తాడిపత్రిలో మహాసభలు జరిగినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు జిల్లాలో చేసినటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్ని రేపు ప్రతినిధుల సభలో రేపు ఎల్లుండి చర్చించి ఆ అనుభవాల్ని సమీక్షించుకొని రాబోయే రోజుల్లో తీసుకోవాల్సిన కర్తవ్యాల్ని రూపొందించుకొని వాటికి ఉద్యమ కార్యాచరణ ప్రకటించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు ఇచ్చిన హామీలకు భిన్నంగా భారాలు వేయడం అనేది ఒక ఆనవాయితీగా మారిపోయింది. కేంద్రంలో 10 సంవత్సరాలకు పైగా అధికారంలో ఉండే మోడీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోగా కార్పొరేట్ కంపెనీలకు మొత్తం ప్రభుత్వ సంస్థల్ని, సహజ వనరులన్నింటినీ కూడా అప్పచెప్పే ప్రయత్నాలు చేస్తుంది. అదేవిధంగా మతత్వ రాజకీయాలు రెచ్చగొట్టి పండగలు, ప్రజల యొక్క విశ్వాసాలను ఉపయోగించుకుంటూ ప్రజల మధ్య ఐక్యతను చీల్చాలని ప్రయత్నాలు చేస్తుంది. దీనికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక పార్టీలు, ప్రతిపక్ష ప్రధాన పార్టీ పూర్తిగా వంతపడుతున్నాయి. మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లు వీటిలో కొన్ని మాత్రమే అమలై అత్యధికం పెండింగ్లో ఉన్నాయి. అమరావతి చుట్టూ ఈరోజు రాష్ట్ర రాజకీయాలు జరుగుతున్నాయి. అమరావతిలో కూడా ప్రపంచ బ్యాంకు ఆదేశాలకు అనుగుణంగా అమరావతి నిర్మాణం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో జిల్లాలో ఉన్నటువంటి రైతుల యొక్క వ్యవసాయాన్ని కాపాడుకోవడానికి, అదేవిధంగా యువతకు నిరుద్యోగ సమస్య పరిష్కారానికి, సామాజిక తరగతుల అభివృద్ధికి ఏ చర్యలు తీసుకోవాలి అని అన్నప్పుడు ప్రభుత్వాలు అనుసరించే విధానాలను బట్టి సిపిఎం కార్యక్రమాలను రూపొందించాల్సి వస్తుంది. ముఖ్యంగా గత 3 సంవత్సరాల్లో జిల్లాలో రైతు కూలీల రక్షణ పేరుతో ఒక నెల రోజుల పాటు పాదయాత్ర చేశాం. ఆ తర్వాత వివిధ రూపాల్లో ప్రజల్ని కలుసుకుంటూ నీటి సమస్యల మీద, సాగునీటి వనరుల అభివృద్ధికి అవసరమైనటువంటి ప్రత్యామ్నాయ మార్గాల మీద సిపిఎం విస్తృతంగా మేధావులతో, వివిధ రకాల నిపుణులతో చర్చించి కార్యాచరణను ప్రకటించింది. నిన్న ఎన్నికల సందర్భంలో అన్ని పార్టీల ప్రధాన నాయకు పోటీదారులందరికీ కూడా సిపిఎం యొక్క దృష్టిలో జిల్లా ప్రత్యామ్నాయ అభివృద్ధికి సంబంధించిన సూచనలన్నింటి కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. అయితే ఏ ఏ రాజకీయ పార్టీలు వీటి గురించి ఆలోచించే తీరుబాటు లేరు ఇప్పుడు. అందుకని తిరిగి ప్రజా ఉద్యమాలు నిర్మించడం మార్గం. ముఖ్యంగా గతంలో జరిగినటువంటి కార్మిక సమ్మెలు చాలా చారిత్రాత్మకమైన సమ్మెలు జరిగినాయి. అంగన్వాడీలో కానీ, మున్సిపాలిటీలో, సర్వశిక్ష అభియాన్లో, ఈ సమ్మెలన్నింటిలో కూడా సిపిఎం వారికి అండదండగా నిలిచింది. అదేవిధంగా ఉపాధి హామీ సమస్యల మీద, వ్యవసాయ కూలీల మరణాలు లేదా వలసలు, వీటికి సంబంధించిన సమస్యల మీద పోరాటాలు జరిగినాయి. కౌలు రైతులకు రావాల్సినటువంటి చట్టబద్ధమైన హక్కులు ఈరోజు ప్రభుత్వాలు చెప్తున్న మాటలకు ఆచరణకు ఉండే తేడాను ఆ రకంగా కౌలు రైతుల్ని వాళ్ళ సమస్యలు ప్రకటించడానికి చేశాం. ముఖ్యంగా విద్యార్థి, యువజన, సామాజిక తరగతులకు సంబంధించిన సమస్యల మీద వివిధ రకాల పోరాటాలు జరిగినాయి. ఈ సందర్భంగా 117 మంది మీద సిపిఎం కార్యకర్తలు, సిపిఎం నాయకుల మీద ఈ 3 సంవత్సరాల్లో కేసులు నమోదై ఇప్పటికే వాళ్ళు వాయిదాలకు కోర్టుల చుట్టూ తిరిగిన పరిస్థితి ఉంది.
ఈ పరిస్థితి ఆధారం చేసుకుని రాబోయే రోజుల్లో జిల్లా అభివృద్ధి కావాలంటే నీటిపారుదల వనరుల అభివృద్ధి కోసం ప్రభుత్వాలు నిధులు కేటాయించాలని, ప్రతి సంవత్సరం 5,000 కోట్ల రూపాయలని బడ్జెట్లో కేటాయించి 5 సంవత్సరాల లోపు నిధులు పూర్తిగా జిల్లా అభివృద్ధి ఖర్చు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదే రకంగా 61 రకాల ఖనిజ వనరులు మన జిల్లాలో ఉన్నాయి. ఈ ఖనిజ వనరుల ఆధారిత పరిశ్రమలు రావాలని, వ్యవసాయ కూలీలుగా ఉన్నటువంటి పేదలకు ఉపాధి హామీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయాలని, వ్యవసాయ కౌలుదారులుగా ఉన్నటువంటి వారికి పేపర్లో చెప్పే చట్టాలు కాకుండా ఆచరణకు ఉపయోగపడి నిజమైన కౌలుదారులకు రక్షణ కల్పించే పద్ధతుల్లో ప్రభుత్వ విధానాలు ఉండాలని, విద్యా వైద్యం ప్రైవేటీకరణగా సామాజికంగా ఉన్నటువంటి బలహీన వర్గాలు పేదలకు ఉపయోగపడేటట్లు ప్రభుత్వ విద్యా వైద్యాన్ని బలోపేతం చేయాలనేటువంటి డిమాండ్ల మీద రాబోయే రోజుల్లో ఉద్యమ కార్యాచరణ ప్రకటించడం జరుగుతుంది. అందుకని రేపు ఉదయం 10 గంటలకు ఆర్ట్స్ కాలేజీ నుండి ప్రదర్శన సప్తగిరి సర్కిల్ వరకు ఉంటుంది. 11:30కు సప్తగిరి సర్కిల్లో ఉన్నటువంటి లలిత కళా పరిషత్తులో బహిరంగ సభ జరుగుతుంది. ఈ సభల్ని నగర ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని, రేపు మధ్యాహ్నం నుంచి ఎల్లుండి సాయంకాలం వరకు ఎస్ఎన్ గ్రాండ్ ఫంక్షన్ హాల్ అనే గుత్తి రోడ్లో ఉండేటువంటి ఫంక్షన్ హాల్లో ప్రతినిధుల సభ జరుగుతుంది. ప్రతినిధులకు 226 మంది ఎంపికైన ప్రతినిధులు హాజరవుతారు. జిల్లాలో ఉండే అన్ని ప్రాంతాల నుంచి అన్ని రంగాల నుండి హాజరైన ఈ ప్రతినిధులు చర్చించి కార్యాచరణ రూపొందిస్తారు. ఈ మహాసభల జయప్రదానికి నగర ప్రజలు సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం.